సిద్దిపేటలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలని బీసీ జేఏసీ పిలుపు మేరకు బంద్ను చేపట్టారు. ఈ బంద్కు మద్దతుగా నిలిచారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. బీసీ బంద్ లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రానికి బీసీలపై చిత్తశుద్ధి లేదు అని, బీసీ కులాలు ఎదగాలని మోదీకి బీజేపీకి లేదు అని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పేర్కొన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ జేఏసీ ఇచ్చిన బంద్కు కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించి కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షుడు హత్తు ఇమాం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేవలం ఓట్ల కోసమే హిందుత్వం పేరిట బీసీలను వాడుకుంటుందని, బీసీలపైన బీజేపీకి ప్రేమ లేదు అని పేర్కొన్నారు. బీసీలు అభివృద్ధి చెందాలని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం రిజర్వేషన్ను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.